mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో యణాదేశ సంధి సూత్రము, దానికి సంబంధించినటువంటి ఉదాహరణల గురించి తెలుసుకుందాం. యణాదేశ సంధి సూత్రం: ఈ, ఉ, రు అనే అచ్చులకు అసవర్ణాచ్చులు పరమైతే వరుసగా య, వ, ర అనేవి ఆదేశంగా వస్తాయి. అసవర్ణాచ్చులు అంటే వేరే అచ్చులు అని అర్థం. యణాదేశ సంధి అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? య, వ, ర ఈ మూడు అక్షరాలని ఎణ్ణులు అని అంటారు. ఎణ్ణులు చేరితే వచ్చే సంధిని యణాదేశ సంధి అని అంటారు. ఇక్కడ ఈ అనే అక్షరానికి బదులుగా ఈ అనే అక్షరం వస్తుంది. అలాగే ఉ అనే అక్షరానికి బదులుగా ఉవ్ అనే అక్షరం వస్తుంది. రు అనే అక్షరానికి బదులుగా ర్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలి. త్రికసంధి చెప్పుకునేటప్పుడు ఆ, ఈ, ఏ ఈ మూడు అక్షరాలని త్రికములు అని అంటాం కదా. అలాగే య, వ, ర ఈ మూడింటిని కూడా ఎణ్ణులు అని అంటారని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణలు చూద్దామా? ప్రతి ప్లస్ అక్షం, ప్రత్యక్షం. ఇక్కడ గమనించండి, ప్రతి అనే దాంట్లో తి అనే అక్షరం ఎలా ఏర్పడుతుంది? తాకు నకార్ పొల్లు త్ ప్లస్ ఈ కలిస్తే ప్రతి అవుతుంది. ప్లస్ తర్వాత ఏముంది? అక్షము అంటే మొట్టమొదటి అక్షరం ఆ అనేది ఉంది. తీలో ఈ అనే దానికి యువతల ఆ అనేది అసవర్ణం అవుతుంది. దానికి అసవర్ణం వచ్చినప్పుడు ఈకి ఏమొస్తుందని మనం చెప్పుకున్నాం? యా వస్తుంది కదా. అందుకనే ప్రతి ప్లస్ అక్షం is equal ప్రత్యక్షం అయింది. అలాగే ప్రతి ప్లస్ ఏకము, తీలో ఉన్నటువంటి ఏకారానికి ప్లస్ తర్వాత ఉన్నటువంటి అసవర్ణమైనటువంటి అచ్చు ఏ పరమైంది కాబట్టి ప్రత్యేకము అనేది ఇక్కడ ఆదేశంగా వచ్చింది. తర్వాత పక్షి ప్లస్ ఆదులు, పక్ష్యాదులు. ఇవన్నీ కూడా ఏకారానికి సంబంధించినటువంటి పదాలే. అతి ప్లస్ అంత, అత్యంత. జాతి ప్లస్ అహంకారం, జాత్యహంకారం. అభి ప్లస్ అంతరం, అభ్యంతరం. ప్రతి ప్లస్ ఏకత, ప్రత్యేకత.
హరి ప్లస్ అక్షము, హర్యక్షము. చూడండి, ప్లస్కు ముందున్నటువంటి ప్రతి అక్షరంలో కూడా ఇకారమే ఉంది. అలాగే ప్లస్కి ఇటుపక్కన కుడి చేతి వైపు ఉన్నటువంటి ప్రతి దానిలో కూడా ఇకారం అనేది ఎక్కడా లేదు, అసవర్ణాలే ఉన్నాయి. అంటే ఇకారం కాకుండా వేరే అచ్చులు ఉన్నాయి అని అర్థం. అందుకనే ఈకి యా వస్తుంది కాబట్టి ప్రతి పదంలో కూడా యావత్తు వచ్చింది. గమనించండి. ఇవి కూడా ఈకారానికి సంబంధించినటువంటి పదాలు. అభి ప్లస్ అంగనం, అభ్యంగనం. అభి ప్లస్ ఆగతులు, అభ్యాగతులు. అభి ప్లస్ ఉన్నతి, అభ్యున్నతి. అతి ప్లస్ ఉన్నతం, అత్యున్నతం. ప్రతి ప్లస్ ఉత్తరం, ప్రత్యుత్తరం. స్మృతి ప్లస్ అర్థం, స్మృత్యర్థం. భూమి ప్లస్ ఆకాశాలు, భూమ్యాకాశాలు. అతి ప్లస్ అద్భుతం, అత్యద్భుతం. ఇక్కడ వరకు ఉన్నవన్నీ కూడా ఈకారానికి సంబంధించినటువంటి పదాలు. ఇప్పుడు ఉకారానికి అసవర్ణాచులు పరమైతే వచ్చే పదాలు. సు ప్లస్ ఆగతము, స్వాగతము. సు అనే అక్షరంలో స్ ప్లస్ ఉ కలిపితే సు అవుతుంది. దాంట్లో ఉన్నటువంటి ఉకారానికి ఆ అనేటటువంటి అసవర్ణం పరమైంది కాబట్టి ఇక్కడ వా వస్తుంది. ఊకి వా వస్తుందని చెప్పుకున్నాం కదా సూత్రం ప్రకారం, అందుకని స్వాగతం అయ్యింది ఇక్కడ. తర్వాత సు ప్లస్ అస్తి, స్వస్తి. గురు ప్లస్ ఆజ్ఞ, గుర్వాజ్ఞ. అణు ప్లస్ ఆయుధం, అణ్వాయుధం. ఇక్కడ వరకు ఉకారానికి సంబంధించినటువంటి పదాలు. తర్వాత రు అనే అక్షరానికి అసవర్ణాలు పరమైతే ర్ అనేది వస్తుందని చెప్పుకున్నాం కదా, ఆ ఉదాహరణలు చూద్దాం. పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ. మాతృ ప్లస్ అంశ, మాత్రంశ. ఇక్కడ పితృలో తృ ఎలా అయింది? త్ ప్లస్ రు. దీనికి అసవర్ణమైనటువంటి ఆ అనేది పరమైంది కాబట్టి ఇక్కడ రావద్దు అనేది ర్ర వస్తుందని మనం చెప్పుకున్నాం కదా, దాని వలన పిత్రాజ్ఞ అని అయ్యింది. అలాగే మాతృలు కూడా అంతే, త్రులో త్ ప్లస్ రు, దానికి ఆ అనేటటువంటి అసవర్ణం పరమైనది కాబట్టి ఇక్కడ రావత్తు వచ్చి మాత్రంశ అనేది వచ్చింది.
ఇలా మరికొన్ని పదాలను మీరు అభ్యాసం చేస్తే యణాదేశ సంధి గురించి పూర్తి అవగాహన వస్తుంది. విన్నారు కదా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.